కుత్బుల్లాపూర్ గాజుల రామారం నవాబు స్థలంలో జరుగుతున్న కుంభకోణం తర్వాయి భాగం ఎపిసోడ్ టూ ద్వారా మీ ముందుకు తీసుకురావడం జరిగింది. గాజుల రామారం లాలా బేగం మరియు జహంగీరా బేగం వారసులుగా అతర్ హుసేన్ మరియు రాషిద్ హుసేన్ వ్యక్తులు, ఇక్కడి కొందరు వ్యక్తులు అబూబకర్, అజర్, మౌలాలి ఖాజా గాజుల రామారంలోని కొందరికి రెండు వేల పదహారు రెండు వేల పద్దెనిమిది నుండి నాన్ రిజిస్టర్డ్ జీపీఏలు చేయించారని సమాచారం. ఈ నాన్ రిజిస్టర్డ్ GPA చేయించడంతో ఇక్కడి కబ్జాదారులకు కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్లుగా భావించి పేద మధ్య తరగతి అమాయక జనాలకు లక్షల్లో ఈ స్థలాలను అమ్మి సొమ్ము చేసుకున్నారు. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ నెలలో అతర్ హుసేన్ మరణించడం జరిగింది. అయితే అతర్ హుసేన్ మరణంతో ఈ GPA అగ్రిమెంట్ క్యాన్సిల్ అయినట్లు వారి వారసుల ద్వారా సమాచారం వినబడుతుంది. ఇప్పుడు ఇక్కడ ఒక కొత్త కోణం మొదలైంది. మరణించిన అతర్ హుసేన్ పూర్వీకులకు ఈ స్థలాలకు సంబంధం లేదని కూడా వార్తలు వినబడుతున్నాయి. ఈ కోణంలో మా ఛానల్ ప్రతినిధులు విచారణ కొనసాగిస్తున్నారు. ఏది ఏమైనా అతర్ హుసేన్ చనిపోవడంతో చట్టబద్ధంగా GPA రద్దవుతుంది. అయితే అతర్ హుసేన్ ద్వారా జీపీఏలతో కబ్జాలు మొదలుపెట్టిన కబ్జాదారుల గుండెల్లో గుబులు మొదలైంది. అసలు వారసులు దర్గాయి బేగం నుండి గిఫ్ట్ ప్రాపర్టీ పొందిన వ్యక్తులు కోర్టును ఆశ్రయించారని కూడా వార్తలు వినపడుతున్నాయి. గాజుల రామారం నవాబు స్థలాలు అంటూ ఎవరైనా అమ్మడానికి ప్రయత్నిస్తే పూర్తి విచారణ చేయండి. ఈ భూపకాసుల నుండి తస్మాత్ జాగ్రత్త.